వైద్యశాఖ హెల్త్ వైద్య సిబ్బందిలో జీతాలలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. మాలో సహనం కోల్పోయి నిరసన పోరాటం. నంద్యాల జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖలోని ఎన్హెచ్ఎం కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్న గత 2 సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం. దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన పోరాటం నిర్వహించడం జరిగిందని, మా పోరాటం ఇంతటితో ఆగదని, వైద్య ఆరోగ్య శాఖలోని ఎన్హెచ్ఎం కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్న గత 2 సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నామని, దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన శాంతియుతమైన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సిహెచ్ఓలు నంద్యాల జిల్లాలో నిరవధిక సమ్మె చేయడం జరిగిందని, 6 సంవత్సరాలు దాటిన సిహెచ్ఓలను క్రమబద్ధీకరించాలి, ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగులతో సమానంగా 23% ఇంక్రిమెంట్ ఇవ్వాలి, ప్రతి నెల శాలరీతో పాటు ఇన్సెంటివ్ ఇవ్వాలి, ప్రతి సంవత్సరం 5% ఇంక్రిమెంట్ ఇవ్వాలి, ఆర్థికమైన మరియు ఆర్థికేతర సమస్యలను తీర్చే విధంగా హామీ ఇవ్వాలి. ఈ డిమాండ్లను తీర్చే వరకు మేము శాంతియుతమైన నిరసనలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
అండి. మేము నేషనల్ హెల్త్ మిషన్ కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్నాము. గత 2 సంవత్సరాల నుంచి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మేము అధికారులని, స్టేట్ అధికారుల నుంచి రాష్ట్ర స్థాయి అధికారుల నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు మేము దఫాదఫాలుగా అడుగుతూ ఉన్నాము. సో ఈ క్రమంలో భాగంగా మాకు ఎటువంటి వాళ్ళ నుంచి స్పందన లేకపోగా మాకు మా స్థాయిని ఇంకా దిగజార్చుతున్నారు. శాలరీలు సక్రమంగా వేయడం లేదు, ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి బకాయిలుగా ఉన్నాయి. సో ఈ న్యాయమైన మా డిమాండ్ల సాధన కోసం మేము ఈ నెల 7వ తారీఖు నుంచి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే 24, 25వ తారీఖులలో విజయవాడలో మహాధర్నా చేయడం కూడా జరిగింది. అలా చేసినా కూడా మాకు ఎటువంటి స్పందన రాకపోవడంతో మేము విధిలేని పరిస్థితుల్లో నిరవధిక సమ్మెకు జిల్లా పరిధిలో మేము కూర్చొని ఉన్నాము. అందులో భాగంగా నంద్యాల జిల్లాలో మేము ఇక్కడ నిరసన చేస్తా ఉన్నాము, నిరవధిక సమ్మె చేస్తా ఉన్నాము. మెయిన్ గా మాకు న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి 6 సంవత్సరాలు దాటిన ప్రతి సిహెచ్ఓని రెగ్యులరైజ్ చేయాలి. అలాగే ఎన్హెచ్ఎం పరిధిలో 2 సంవత్సరాల క్రితం ఎలాగైతే 23% వేతన సవరణ చేశారో అది మాకు కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. మాకు కూడా వేతన సవరణ అనేది చేయమని చెప్పి మేము వేడుకుంటున్నాము. అలాగే పాలసీలో భాగంగా ప్రతి సంవత్సరం 5% ఇంక్రిమెంట్ అనేది ఇవ్వాలని చెప్పేసి ఉంది. అది కూడా మేము చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అడుగుతా ఉన్నాము. అలాగే ప్రతి నెల శాలరీతో పాటు ఇన్సెంటివ్ వచ్చే విధంగా మేము అడుగుతా ఉన్నాము. సిహెచ్ఓలకి ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది ఇవ్వాలి. సో ఈ న్యాయమైన మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరే వరకు ఇలాగే జిల్లాల పరిధిలో రాష్ట్ర స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేస్తామని గవర్నమెంట్కి తెలియజేస్తున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు హారిక. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాను. మేము ఈ నిరవధిక సమ్మె నిర్వహించడానికి గల కారణం, మేము రాష్ట్రంలో 380 పైచిలుకు సిహెచ్ఓలు ఉన్నామండి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 10,032 మంది సిహెచ్ఓలు ఉన్నాము. మాకు ప్రభుత్వ పరంగా మాకు రావాల్సిన డిమాండ్స్ లో మేము డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా గవర్నమెంట్ ఏ మాత్రం కూడా మా వైపు తిరిగి చూడడం లేదు. దీని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేశాము 24, 25వ తేదీన. అయినా కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సానుకూల స్పందన అనేది లేదు. కాబట్టి ఈ నిరవధిక సమ్మె నిర్వహిస్తా ఉన్నాం ప్రతి చోట కూడా. మా న్యాయపరమైన మేము మా డిమాండ్స్ ఏంటి అని అంటే, గత 6 ఏళ్ల నుంచి మేము ఈ సిస్టంలో పనిచేస్తా ఉన్నాము. 6 ఏళ్ల నుంచి 25,000 జీతమే వస్తుంది మాకు, ఏ ఒక్క రూపాయి కూడా ఇంక్రిమెంట్ లేదు. 6 ఏళ్ల నుంచి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గైడ్ లైన్స్ ప్రకారం 6 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్ళని రెగ్యులరైజ్ చేసుకోవాలని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ గురించి మేము చాలా సార్లు గవర్నమెంట్ కి రిప్రజెంటేషన్ ఇస్తానే ఉన్నాము, కానీ దాన్ని ఏం పట్టించుకోవడం లేదు. మా మెయిన్ డిమాండ్ 6 ఏళ్ల తర్వాత 6 ఏళ్ళు పూర్తి చేసుకున్న వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలండి. సెకండ్ వచ్చేసి 23% హైక్. ఎన్హెచ్ఎం లో పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగి కూడా 23% హైక్ అమలు చేసింది గవర్నమెంట్. కానీ మమ్మల్ని మాత్రం మాకు అది అప్లై చేయలేదు. ఎందుకనంటే మాకు మీకు ఇన్సెంటివ్స్ సపరేట్ గా వస్తాయి అనేసి. మాకు జీతం 25,000 వస్తుందండి, 15,000 రూపాయలు ఇన్సెంటివ్స్ వస్తాయి. జీతం అయితే కరెక్ట్ గా 25,000 పడుతుంది. ఇన్సెంటివ్స్ మాత్రం అది ఎప్పుడు 6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి, ఒక్కోసారి సంవత్సరం రోజు కూడా పెండింగ్ పడతా ఉన్నాయి. దానికి సంబంధించి మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. వాటిని వెంటనే క్లియర్ చేయాలి అని 23% హైక్ ఇప్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నామండి. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వలన సిస్టంలో మేము ఎక్కడ స్టాఫ్ నీడ్ ఉంటే అక్కడ మమ్మల్ని ప్రతిదానికి యూజ్ చేస్తా ఉన్నారు. మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇస్తే గవర్నమెంట్ ఏ ఉద్దేశం చేత మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేసింది, ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్ లో ఒక సిహెచ్ఓని ఎందుకు రిక్రూట్ చేసింది, ఏ ఉద్దేశంతో రిక్రూట్ చేసింది అనేది ఆ డిమాండ్స్ ని ఆ సేవలను మేము అందించి రూరల్ హెల్త్ డెవలప్మెంట్ చేయగలుగుతాము. సో మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కావాలి. ఈ రోజు విలేజ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సిహెచ్ఓ ఒక్కొక్క విలేజ్ హెల్త్ క్లినిక్ లో 200 నుంచి 300 వరకు ప్రతి ఒక్కరికి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ గా చెకప్స్ కానీ, వాళ్ళకి నెలకి సరిపడా మందులు అందించడం కానీ, కొత్త కేసెస్ ని డిటెక్ట్ చేయడం కానీ, హయ్యర్ సెంటర్స్ కి రెఫర్ చేయడం కానీ, ఇలాంటివన్నీ మేము సర్వీసెస్ అందిస్తా ఉన్నాము. మాకు వచ్చేసి 14 రకాల టెస్టులు, 14 రకాల డయాగ్నోస్టిక్ టెస్టులు, 108 రకాల మందులు, అలాగే 12 రకాల సర్వీసెస్ ఉన్నాయి. వీటన్నిటి కూడా మేము రూరల్లో అందిస్తానే ఉన్నాము. ప్రతి ఒక్క నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్ ని మేము రూరల్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. మా సర్వీసెస్ ని గుర్తించి మా న్యాయపరమైన డిమాండ్స్ ని నెరవేర్చాలని మేము మీడియా
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.